Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం వింజమూరులో జరుగుతున్నటువంటి అతి భారీ ఎత్తున ర్యాలీలో అయితే పాల్గొంటూ ఉన్నాం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మాజీ ఎమ్మెల్యే విజయరామరెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. వారినాడు కూడా ఈ భారీ ర్యాలీలో పాల్గొనడం వారికి ఏ విధంగా అనిపిస్తుంది ఏంటి అని మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈరోజు ఇన్ ఇంత భారీ ఎత్తున అయితే ర్యాలీ అనేది కొనసాగుతుంది స్త్రీ శక్తి రూపంలో, సో మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
అమ్మ, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్లో స్త్రీశక్తి పథకం కంప్లీట్ మహిళలకు ఉపయోగపడే పథకం. ఈరోజు రాష్ట్రంలో రెండు కోట్ల యాభై మంది మహిళలకు ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు మహిళా శక్తిని ఏ విధంగా మహిళా సాధికారితోనే సాధించాలనే ఒక ధ్యేయంతో బాబు గారు ఈ కార్యక్రమం ఇచ్చారు. ఈరోజు మారుమూల ప్రాంతం ఉదయగిరి ఎంతో అభివృద్ధికి నోచుకుని ప్రాంతం అయినా మహిళలు బ్రహ్మాండంగా ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశాలు ఈరోజు వాళ్ళకు వచ్చాయి. ప్రభుత్వ పథకాలు కానీ అన్ని పథకాలను ఉపయోగించుకుంటూ వాళ్ళ పిల్లలను చదివించుకుంటూ బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ శక్తి ఒక మహాశక్తిగా ఈ మహిళా శక్తి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుందని మేమందరం కూడా మనసవాచ కోరుకుంటున్నాం.
సార్, గతానికి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటంటారు సార్?
అమ్మ, గతంలో పాత రోజుల్లో చదువులు తక్కువ, చైతన్యం తక్కువ. ఈరోజు ప్రతి పేద కుటుంబం కూడా, ప్రతి తల్లి కూడా వాళ్ళ బిడ్డలను చదివిస్తున్నారు. మరి ఈరోజు చదువు వల్ల సమాజంలో ప్రతి ఒక్కరూ చైతన్యవంతులయ్యారు. ప్రత్యేకంగా మహిళలు బ్రహ్మాండంగా చైతన్యం అయ్యారు. కాబట్టి ఈ చైతన్యం అనేది ఒక అభివృద్ధికి ఒక ఆయుధంగా పనిచేయాలి. ఆ విధంగా ముందుకు తెలుగుదేశం ప్రభుత్వంలో మేమంతా కూడా ముందుకెళ్తాం. సురేష్ నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం.
Thank you sir, thank you very much sir. Kondapuram మాజీ జెడ్పీటీసీ దామా మహేష్ గారు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. వారినాడు కూడా వారి ఆనందం ఏ విధంగా ఉంది ఏంటి అనేది వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈ రోజు చూసుకున్నట్లయితే మహిళా శక్తి అనేది ఒక స్త్రీ శక్తిగా ఈ భారీ ఎత్తున ర్యాలీ అనేది ఈ రోజు చేయడం జరుగుతుంది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్త్రీశక్తి కార్యక్రమం ఏదైతే ఉందో ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో స్త్రీశక్తి కార్యక్రమం జరుగుతుంది. ఆనాటి నుండి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తి హక్కు కల్పించడం కానీ, ఆ తర్వాత డ్వాక్రా మహిళల్ని ఏర్పాటు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ రోజున స్త్రీ స్త్రీ శక్తి కానీ పొగ గొట్టం ఊది కళ్ళకి నీళ్ళు వచ్చిన పరిస్థితుల్లో ఆడవాళ్ళు ఎవరు కూడా కష్టపడకూడదు అనే ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం దీపం పథకం కానివ్వండి, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలని మహిళల పట్ల ఆకర్షితులని చెప్పి మహిళలు కష్టపడకూడదు, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి మా కార్యక్రమం ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోజు బస్సు ఫ్రీ స్త్రీ శక్తి అనే కార్యక్రమం కూడా అదేవిధంగా మహిళల పట్ల తీసుకున్నటువంటి నిర్ణయం హర్షణీయం. ఈరోజు రాష్ట్రంలో గడిచిన పరిస్థితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు నుంచి బయటపడి విముక్తి చెంది ప్రజలు ఈ రోజున బ్రహ్మాండంగా ఆ ఆనందోత్సవాల్లో ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ రోజున ఈ విధంగా ర్యాలీలో పాల్గొంటాం కానండి, కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు ఈ రోజున ఉత్సాహంతో పాల్గొనమని చెప్పి ఆ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, మనం చూసుకున్నట్లయితే టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత గతానికంటే ఎన్నో ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది అని చెప్పి మనం చూసుకోవచ్చు. ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరులో కానివ్వండి, ఈ చుట్టుపక్కల పరిసరాల్లో కానివ్వండి, ఎలాంటి అభివృద్ధి అనేది జరిగింది?
రాష్ట్రంలోనే కాదు అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళలాగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. అలాగే కాకర్ల సురేష్ గారు ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పారో అదేవిధంగా రూపురేఖలు మారుస్తానని చెప్పని చెప్పారు. మన ఉదయగిరి వెనకబాటు ప్రాంతానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి రోడ్లు వేయడం కానీ, స్త్రీల పట్ల చూసేటువంటి ఆప్యాయత కానీ ఎన్నో రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం వైపు ఒకవైపు అనేక రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అగా ఏదైతే అగాత్యాలు అరాచకాలు ఉన్నాయో రోడ్లకు ఎక్కడ కూడా ఒక్క పార మట్టి కూడా అయినటువంటి పరిస్థితుల్లో వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఇవాళ వెచ్చించి ప్రతి అడుగున ఈ రోజున రోడ్లు బ్రహ్మాండంగా వేసినటువంటి పరిస్థితి. అలాగే ఏది చూసినా కూడా బ్రహ్మాండంగా ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనం పిల్ల కోన రాష్ట్ర రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజధాని నిర్మాణంలో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఆ వివక్ష వహిస్తే ఈ రోజున రాజధాని పరిగెత్తులు పరుగులెత్తిస్తా ఉన్నాడు, పోలవరం పరుగులెత్తిస్తా ఉన్నాడు. అలాగే రాష్ట్రంలో చేయటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ఈ రోజున పరిగెత్తించి ఎమ్మెల్యేలను కూడా మంత్రులను కూడా బ్రహ్మాండంగా పనిచేయించేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అలాగే ఎమ్మెల్యేలు కూడా అదేవిధంగా ముందు పనిచేస్తా ఉన్నారని చెప్పిన సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
కలిగిరి ఎంపీపీ మెట్టుకూరి శిరీష గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. మేడం అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం, ఒక మహిళగా ఈ రోజు స్త్రీశక్తి తరపున మహిళలందరూ ఈ విధంగా ర్యాలీ చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే నినాదంతో సూపర్ సిక్స్ ప పథకాల్లో భాగంగా స్త్రీ శక్తి పథకం అనేది విజయవంతం కావడము ఇప్పుడు చూస్తున్న మహిళలను చూస్తేనే అర్థమవుతుంది. ఏ బస్సులు కూడా కితకితలాడుతూ ఎప్పుడు ఎక్కనోళ్ళు కూడా ఇప్పుడు ఫ్రీ బస్ అనగానే అందరూ వాటిని వినియోగించుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది.
పర్సనల్గా మీకు ఏ పథకం బాగా నచ్చింది మేడం?
అన్ని పథకాలు నచ్చాయమ్మా. అంటే ఇప్పుడు లేడీస్కి గ్యాస్ కానివ్వండి, ఈ శ్రీ ఫ్రీ బస్ కానివ్వండి, పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా చూస్తే తల్లికి వందనము, అలా ప్రతి ఒక్కటి ద అంటే అది మనం తీసుకునే విధానంలో అన్నీ సక్సెస్ రేట్లోనే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
ఈ బస్ ఫ్రీ బస్సు అనేది స్త్రీశక్తి రూపంలో అందరికీ కూడా అవైలబుల్గా ఉండే విధంగా అయితే రూపొందించడం జరిగింది. మహిళలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
నేను ఒక మహిళగా ఆనందిస్తున్నాను. అందరూ కూడా దాన్ని సక్సెస్ చేసినందుకు మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఫ్రీ బస్సును విజయవంతం చేయడం చాలా ఆనందంగా ఉంది.
Thank you madam, thank you so much. So చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెట్టుకూరి శిరీష గారు అయితే నేను ఒక మహిళగా ఈ పథకాలన్నింటినీ కూడా ఆస్వాదిస్తూ ఉన్నాను, మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండడాన్ని చూసి నేను సంతోషపడుతున్నాను అంటూ కూడా మెట్టుకూరి శిరీష గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, వింజమూరు నుంచి.